అందరికీ వందనాలు ఇరవై రెండవ కీర్తన చదువుకుందాం నా దేవా నా దేవా నీవు నన్నేర విడనాడితివి నన్ను రక్షింపక నా ఆర్తత్వాని వెనక నీవేళ దూరముగా నున్నావు నా దేవా పగలు నేను మొర్ర పెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా నుండుటలేదు అయినను నీవు నాకు ఉత్తరం ఇయ్యకున్నావు నీవు ఇస్రాయిలు చే స్తోత్రముల మీద ఆసీనుడవయున్నావు మా పితరులు నీయందు నమ్మక ఉంచిరి వారు నీయందు నమ్మక ఉంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొర్ర పెట్టి విడుదల నొందిరి నీయందు నమ్మక సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడిన వాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు ఎహోవా మీద నీ భారము మోపము ఆయన వాణిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టడు కదా ఆయన వాణిని తప్పించునేమో అందరు గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయిచుండగా నీవే కదా నాకు నమ్మక పుట్టించితివి గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే శ్రమ వచ్చియున్నది సహాయము చేయువాడెవడునూ లేడు నాకు దూరముగా నుండకము వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని భాషాను భాషానుదేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చును గర్జించుచు సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్ళ వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీయు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను నా నాలుక నా దౌడను అంటుకొనియున్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపుకూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలన్నీయు నేను లెక్కింపగలను వారిని దానించుచు నన్ను తేరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా కొరకు చీట్లు వేయుచున్నారు ఇహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయుము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపు సింహపు నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చియున్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను సమాజ మధ్యమున నిన్ను స్థుతించెదను యహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్థుతించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను కనపరచుడి ఇస్రాయలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు ఆడాయనకు మొర్రపెట్టగా ఆయన ఆలోకించెను మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను దీనుడు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదకువారు ఆయనను స్థుతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును బూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యహోవా తట్టు తిరిగెదరు అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యము యహోవాదే అన్యజనుల్లో ఏలువాడు ఆయనే భూమి మీద వర్దిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకునలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరింతురు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబో తరమునకు ప్రభువును గుర్చి వివరించు వారు వచ్చి ఆయన దీని చేసనని పుట్టబో ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరతరు ఆమె